నమస్తే అన్న అందరికీ. జుక్కల్ నియోజకవర్గంలో గత 3 రోజులుగా వర్షం కురుస్తూనే ఉంది, నాన్ స్టాప్గా కురుస్తుంది. అక్కడక్కడ చాలా గ్రామాల్లో నీరు చేరాయి. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో పంటలు నష్టం కూడా జరిగాయి. కౌలాస్నాల ప్రాజెక్టుకు 5 గేట్లు ఎత్తివేయడంతో కొన్ని గ్రామాల వాగు సైడ్కు ఉన్న పంట పొలాలన్నీ నీట మునిగినాయి. అదేవిధంగా ప్రధాన బ్రిడ్జిలు, వాగులు వాటి ఉధృతికి కూడా వాటి పక్కన ఉన్న గ్రామ పంట పొలాల్లో మొత్తం పంట అంతా నష్టం జరిగిందని అధికారులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా అర్ధరాత్రి కౌలాసనాల ప్రాజెక్టుకు వెళ్ళి అక్కడి పరిస్థితిని 5 గేట్లు ఎత్తివేయడం అధికారులతో సమన్వయం చేసి రాత్రిపూట ఆయన వెళ్ళడం చాలామంది ఆయన మా సేవా భావానికి చాలామంది మెచ్చుకుంటున్నారు. అదేవిధంగా అక్కడి నుంచి నిజాం సాగర్ ప్రాజెక్టుకు వెళ్ళి అక్కడ కూడా మొదటగా 7 గేట్లను ఎత్తివేశారు. వాటర్ ఫ్లో ఎక్కువగా ఉండడంతో దాని తర్వాత మరుసటి రోజు ఉదయం మొత్తం 15 గేట్లను విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే బిచ్కుంద మండలంలోని షెట్లూరు గ్రామం వద్ద నీటి ఉధృతికి సుమారు 500 గొర్రెలు, అదేవిధంగా 4 వ్యక్తులు అందులో నీటిలో ప్రవాహంలో చిక్కుకున్నారు. కొద్దిపాటి సమాచారం ఇవ్వడంతో అక్కడికి ఎమ్మెల్యేతో పాటు పలువురు అధికారులు, ఎస్పీ, డిఎస్పి, సబ్ కలెక్టర్ అందరూ అక్కడికి వచ్చి వారిని రక్షణ కల్పించారు. వారికి సురక్షితంగా బయట కూడా తీశారు. అదేవిధంగా ఈ పంట పొలాలు నాశనమైన అవన్నీ మీకు వీడియోలు అవన్నీ ఇందులో మీకు చూపించడం జరుగుతుంది. కౌలాస్నాల ప్రాజెక్టుకు అర్ధరాత్రి వెళ్ళిన వీడియో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు అక్కడికి వెళ్ళి పరిస్థితిని పరిశీలించి ఆయన గేట్లను విడుదల చేయించడానికి ఆయన అధికారులతో కలిసి వెళ్ళిన దృశ్యం ఇది. వీడియోలు, విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ అధికారులు కూడా అదే వర్షంలో మొత్తం డ్యామ్ను పరిశీలించారు. ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు అక్కడ నుంచి నిజాం సాగర్ ప్రాజెక్టుకు తన కారులో బయలుదేరుతున్న దృశ్యం మీరు చూడవచ్చు.
అక్కడికి బయలుదేరి పని అక్కడ మొత్తం 2.5 గంటల వరకు అక్కడే ఉండి మొత్తం 2 ప్రాజెక్టుల గేట్లను ఎత్తివేసి అధికారులతో చెప్పి ప్రజలను అలర్ట్గా చేయడం జరిగింది. ఆయన కారులో వెళ్తున్న నిజాం సాగర్ వెళ్తున్న ప్రాజెక్టుకు, నిజాం సాగర్ ప్రాజెక్టుకు వెళ్తున్న దృశ్యం మీరు చూడొచ్చు క్లారిటీగా. అదేవిధంగా ఇప్పుడు కొన్ని గ్రామాల సంబంధించిన ఇప్పుడు నీట మునిగిన దృశ్యాలు కూడా మీరు చూడండి. ఇక్కడ పంటలన్నీ నీళ్ళలో మునిగిపోయాయి. ప్రస్తుతం వర్షం కూడా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని వాగులు, ఇది విధంగా వాగులు కూడా పొంగి పొర్లుతున్న దృశ్యాలు కూడా ఇందులో మీరు వీక్షించవచ్చు. అదేవిధంగా ఇది కూడా ఇది మన తక్కడపల్లికి సంబంధించిన ఇది బ్రిడ్జ్ నుంచి ఎక్కువ ఎత్తులో వెళ్తున్న నీరు ఉధృతి బాగుంది. అదే తర్వాత ఈ షెట్లూరులో ఇక్కడ చిక్కుకున్నారు అని చెప్పాను కదా, ఆ దృశ్యం ఇది. అక్కడ రక్షణ దళాలు, సబ్ కలెక్టర్ అందరూ అక్కడికి చేరుకున్నారు. ఇది వాహనం, అక్కడికి రక్షణ బృందాలు వచ్చిన వాహనాలు వారి జాకెట్లతో అక్కడికి సురక్షిత ప్రాంతాలు తరలించడానికి వారు ఒక బస్సులో తరలి రావడం జరిగింది. షెట్లూరు గ్రామానికి తీర నదికి అనుకుని ఉంది. అయితే అక్కడ మా గొర్రెలు మనుషులతో సహా అక్కడ చిక్కుకున్న వారిని చూశారు. అదేవిధంగా ఇప్పుడు మెక్క గ్రామాన్ని సందర్శించారు జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు. అక్కడ పంటలు నీట మునిగిన దృశ్యాలు, అదేవిధంగా రోడ్డుపై నుంచి వెళుతున్న నీరు ఉధృతి వెళుతున్న దృశ్యం కూడా మీరు చిత్రాలు ఇందులో మీరు వీడియోలో మీరు చూడొచ్చు. దాని తర్వాత ఇవన్నీ అవే. ఇప్పుడు ప్రస్తుతం ఇది సోపూర్ దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జికి తాకుతూ వెళుతున్నాయి నీరు. పంట పొలాల్లో కూడా వెళ్ళిపోతున్నాయి ఇవి.